నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అన్ని వార్తలు చూద్దాం కానీ ముందుగా ఏం చేద్దాం అన్నట్టు మొట్టమొదలే చాలా ఇంపార్టెంట్ ముచ్చటే ఉందో అల్లయ్యాలా. నిన్న మొన్నటిదాకా తెలంగాణ హస్తం పార్టీ ఇన్ఛార్జ్ లెక్కుండే దీపాదాస్ మున్షి మేడం జాగల ఇంకో కొత్త మేడం వచ్చి ఛార్జ్ తీసుకుందట. హైదరాబాద్లో దిగిన ఆ కొత్త ఇన్ఛార్జి మేడానికి ఎదుర్కోలు వాళ్ళకి స్వాగతం చెప్పేటందుకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుల వారుండి మంది మార్బలాన్ని ఎంటేసుకొని పోయినరట. పారి ఎట్లుందా మేడం, ఎంత ఘనంగా ఎదుర్కొన్నారో చూసేద్దాం.
అరే ఇదేందిరు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పెద్ద లీడర్లంతా రైల్వే స్టేషన్లో కానొస్తున్నారు. టీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వస్తుందంటే పోవాల్సింది శంషాబాద్ గాలిమోటార్ల డిపో కాడికో, బేగంపేటలో దిగే స్పెషల్ ఫ్లైట్ కాడికో కదా. పొరపాటున రాంగ్ ప్లేస్లకు వచ్చి రాయట్లా. అగో గీ మేడమేవలు ఆయనతో ఈమె నాయట్లా టీ కాంగ్రెస్ పార్టీ కొత్త ఇన్ఛార్జు. ఈ సీన్ చూస్తుంటే అటనే కొడుతుంది. అంతే అంతే, అనుమానం లేదు, ఈమెనే కొత్త ఇన్ఛార్జ్ మేడం. ఇగేందిగా వెయ్యండ్రా దండలు, కప్పండ్రా శాలువలు, కొట్టండ్రా డప్పులు అని సందడి ఎత్తరేమో అనుకుంటే అసొంటి ఏం అవుపడలే. బొకేలు లేవు, బ్యాండ్ బాజాలు లేవు. సింపుల్గా ఓ పార్టీ కండువా కప్పినాక నమస్తేలే పర్వం నడిచింది ఇట్లా. భుజానికి ఓ చెయ్యి సంచి, ఈపులో ఓ కాలేజ్ బ్యాగ్ అసంటి లగేజ్ బ్యాగు, ఓ 3 జతల బట్టలు పట్టుకొని వచ్చి దిగినట్టుంది మేడం. ఆ బ్యాగును సూత పట్టుకోమని ఎవ్వరికి ఇయ్యలే, తన లగేజ్ బ్యాగును తానే మోసుకపోయింది. మేడం పేరు మీనాక్షి నటరాజన్ అట. నిన్న మొన్నటి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి మేడంకు బదులు ఈ మేడంకు ఇన్ఛార్జ్ అప్పచెప్పిరట హస్తం పార్టీ హైకమాండోళ్ళు. ఇక దిగుడు దిగుడే తన మార్క్ ఎట్లుంటుందో చూపెట్టింది ఇట్లా. స్టేషన్లకెళ్ళి సాదా సీదా జనరల్ బోగిలకెళ్ళి దిగిన ప్యాసింజర్ లెక్క దిగి నడుచుకుంటా మెట్లెక్కిపోయింది. ఇక గీ అన్నెవలే పూల బొకే ఇద్దామని వస్తుంటే ఎట్లా వద్దంటుందో. బొకేలు సన్మానాలసుంటి ఫార్మాలిటీలు నచ్చాయట. హంగు ఆర్భాటాలు అసలే ఇష్టపడదట. నమస్తే అంటే నమస్తే గంతే. తొవ్వంటే ఏడ ఫ్లెక్సీలు అవుపడొద్దు, కాన్వాయిలు కార్లు అసలే వద్దు, హోటళ్లలో రూములు బుక్ చేయొద్దు అని ముందే వార్నింగ్ ఇచ్చిందట. ఇక ఆడికెళ్ళి చక్కగా సీఎం సార్ను కలిసింది. ఆడ మాత్రం బొకే ఇచ్చి శాలువ కప్పే ఛాన్స్ ఇచ్చింది సీఎం సార్కు. ఇక మంత్రులు సీఎం సార్ తోటి కలిసి ఫోటోలు దిగుడు అయినాక ఇంటనే టైం ఖరాబ్ చేయకుండా పార్టీ పెద్దలతోటి మీటింగ్ పెట్టింది. లెక్కకైతే ఈ మీటింగ్ ఇవాళ శనివారం నాడు పెడదామనుకున్నారట ఫస్ట్. కానీ శనివారం ఈ మీనాక్షి మేడంకు మౌనవ్రతమట. ఇవ్వలతోని మాట్లాడదట, కనీసం ఫోన్లో మెసేజ్లు కూడా చూడదట. అందుకే మంచి రోజా చెడ్డ రోజా అన్న సెంటిమెంట్లు చూడకుండా టైం వేస్ట్ చేయకుండా ముందే మీటింగ్ పెట్టి పరిచయాలు, ప్రోగ్రెస్ రిపోర్ట్లు అన్నీ తెలుసుకున్నట్టుంది.
कि जो संविधान के मूल्यों का भारत है, उसके निर्माण के लिए तेलंगाना एक आदर्श प्रदेश बने और जिस तरह से यहाँ पर सामाजिक आर्थिक न्याय के लिए मुख्यमंत्री जी ने पहल की है, आदरणीय राहुल जी की प्रेरणा और उनके नेतृत्व में उस काम को हम अपने संगठन के भी कार्यकर्ताओं के जरिए वो संदेश लेकर जाएं और उसको हम जन जन तक पहुंचाएं।
కానీ కాంగ్రెస్ పార్టీ సాంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలకు పూర్తిగా రివర్స్ కొడుతుంది కదా ఈ మేడం. పార్టీ పడమర దిక్కు అయితే మేడం తూర్పు దిక్కున్నట్టుంది. మరి అసలే అధికారంలో ఉన్న పార్టీ, ఆ పార్టీకి ఇన్ఛార్జ్ అంటే ఏ లెవెల్ల ప్రచారం ఉండాలి, ఎంత ఖర్చు ఉండాలి. మరి ఇంత సింప్లిసిటీ ఉంటే తెలంగాణ హస్తం పార్టీ వాళ్ళకు మింగుడు పడుతుందో లేదో చూడాలి. మరి మీనాక్షి మేడం మార్కు టీ కాంగ్రెస్ మీద పనిచేస్తుందో, ఎసొంటి ఇన్ఛార్జీలనైనా ప్రసన్నం చేసుకొని తమ తువ్వలకు తెచ్చుకునే కెపాసిటీ ఉన్న తెలంగాణ కాంగ్రెస్ మార్కే ఈ మీనాక్షి మేడం మీద పడి మారిపోతుందో.
ఫ్రీగా వస్తే ఫినాయిల్నే ఇడిచిపెట్టరు, చికెన్ ముక్కలను ఇడిచిపెడతారా ఎప్పుర్రి? ఏదన్నా సరే కొంటే బాధ అవుతుంది, కానీ పుక్కిట్లా ఎవరన్నా ఇస్తున్నారంటే ఏం బాధ ఉంటుంది? కొంతమంది వ్యవహారం గట్నే ఉంటుంది. కోళ్లకు బర్డ్ ఫ్లూ రోగం దాకింది, కోళ్ళు చచ్చిపోతున్నాయి, చికెన్ తింటే మనుషులకు కూడా ఆ బీమారు వస్తుందని కొందరు చికెన్ సెంటర్ల దిక్కు పోవుడే బంద్ చేసిర్రు. అందరాకం కలిసి మటను చేపలు తినేతందుకే బగ్గా ఎగబడుతుర్రు. గిట్లయితే పౌల్ట్రీ పరిశ్రమ పల్టీ కొడుతుందని పౌల్ట్రీ దందా చేసేటోళ్ళు పుక్కిట్లా చికెన్ 65లు, చికెన్ లెగ్గు పీసులు, చిల్లీ చికెన్లు, ఎగ్ ఆమ్లెట్లు, ఎగ్గు కర్రీలని వండి పెట్టి పుక్కిట్ల తినమంటుర్రు. ఇక చూడుర్రి మనోళ్ళ డెడికేషన్ ఎట్లుంటుందో.
కొనుక్క తింటే రోగం వస్తుంది కానీ పుక్కిట్ల తింటే రోగం లేదు గీగం లేదు అన్నట్టే ఉన్నది కదా వీళ్ళ వ్యవహారం. పుణ్యానికి చికెన్ వింగ్స్, లెగ్ పీసులు, లాలీపప్పులు, చికెన్ 65లు, ఎగ్ ఆమ్లెట్లు, ఉడకబెట్టిన గుడ్లు ఇస్తున్నారని చెప్పంగానే ఎక్కడెక్కడో ప్రభాస్ కొత్త సినిమా టికెట్లకు లైన్లు కట్టినట్టే ఎట్లా లైన్లు కట్టిరో చూడురి. సిద్దిపేట కాడ పౌల్ట్రీ ఫార్మర్స్ అసోసియేషన్ వాళ్ళు చికెన్ ఎగ్గు మేళా అని పెడితే మాజీ మంత్రి హరీష్ సారు పోయిండిగా. కోడిగుడ్డు చికెన్లల్లా ఎంతో పోషకాలుంటాయి, మంది మాటలు నమ్మి ఆగంగాకూరి. మనం అండే వేడికి అందులో ఉన్న ఏ వైరస్ అయినా సచ్చే పీకుతుంది, కాబట్టి బుగులు పడకుండా షియ కూర శితం తినురని చెప్పుకొచ్చిండు సారు.
బాగా వేడి చేసిన చికెన్ అయినా ఏదైనా తినొచ్చు. మనం ఇంట్లో వండుకునేది కుక్కర్లో పెట్టి తీస్తాం కదా, అది 100 డిగ్రీస్ దాటుతుంది టెంపరేచర్. అందువల్ల మనం ఫ్రై చేసినా 100 డిగ్రీస్ దాటుతుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. నేను రోజు తింటున్నా. అయితే ఇవాళ ఫ్రీగా ఇస్తున్నారని తీసుకుపోయి మళ్ళీ రేపటి నుంచి సప్లై కూసోకూరి, మళ్ళీ ఆదివారం కూడా తెచ్చుకోరి.
ఈ అక్కడి కథ అట్లున్నదా? అనకాపల్లి ఎన్టీఆర్ గ్రౌండ్లో చికెన్ ఎగ్గు మేళా పేరుతోటి పుక్కిట్ల చికెన్ తినిపించే కార్యం పెట్టిర్రు నేషనల్ ఎగ్ కోఆర్డినేషన్ కమిటీ వాళ్ళు. ఇక ఈ కార్యానికి కలెక్టర్ మేడమే వచ్చి ఓ లెగ్ పీసు భర్తం బట్టి లెగ్ పీస్ కటింగ్ చేసింది.
ఇక చూడురి నా స్వామిరంగ జనాలు స్టాళ్ళ దగ్గర ఎట్లే పడరు. మళ్ళా మళ్ళా దొరకదు అన్నట్టు సమరోత్సాహంతో ముంగటోళ్ళను పక్కకు నెట్టేసి జరుగుర్రు అనుకుంటా ఫస్ట్ నాకే దక్కాలన్నట్టు నాలికను లబలబలాడించుకుంటా తహతహలాడిపోయారు. ఇక ఆ మందిని చూసి అరే చికెన్ సెంటర్లకు జనాలే వస్తలేరు అన్నారు, ఈడ చూస్తేనేమో అంత రివర్స్ ఉన్నది కదా. బర్డ్ ఫ్లూ భయం అన్నారు, ఈడ ఒక్కరికి కూడా భయమే లేదు. కొనుక్క తినేటందుకు మాత్రం బుగులైతున్నది ఇళ్ళకి అనుకుంటా మేలా పెట్టినోళ్ళే నోళ్ళు ఎల్లబెట్టిరట. మరి ఎవరిదాళ్ళు కొనుక్క తింటే భయం, అదే పక్కనోళ్ళు కొనిస్తే అభయం. దీంట్లో ఏం లేదు కదా ఆశ్చర్యం. ఇదే కదా మరి మనోళ్ళ అంకిత భావం.
పరీక్షలల్లా ఆన్సర్లు తెలిసిన దోస్తు టకటక పేపర్లు నింపుకుంటా రాస్తుంటది. అడిషనల్ల మీద అడిషనల్ అడిగి బరబర నింపుతుంటది. మనకేమో ఒక్క ఆన్సర్ చూయించే అంటే నువ్వెవరో తెలియదు పో అన్నట్టే చూస్తుంటారు కొంతమంది. ఇక 10th class అసొంటి ఎగ్జాములల్లా ఇంతకు ముందు బిట్టు పేపర్లన్నా చెప్తారన్న ఆశ ఉండే, అటెంకా ఆశలు కూడా లేకుండా పోయినాయి పిల్లగాళ్లకు. ఎన్నో పుణ్యాత్ములు ఆడ ఈడ ఉండి జవాబులు రాయలేని పిల్లగాళ్లకు ఆన్సర్లు చెప్తుంటారు. గట్నే దయ దండిగున్న మేడం పాపం పసిపిల్లగాళ్లకు పరీక్షలల్లా జవాబులు రాయొత్తలేదేమో అని పాఠం చెప్పినట్టు ఆన్సర్లను బోర్డు మీద ఎక్కించింది. అవి చూసి పిల్లగాళ్ళు వాళ్ళ ఆన్సర్ షీట్లల్లా మంచిగా ఎక్కించుకుర్రు. అటెంకా ఏమైందో మరి.
పరీక్షలలో జవాబులు బోర్డు మీద రాసి జల్దిగా ఎక్కించుకోరా పొరగాళ్ళు అనే టీచర్లు ఏడ దొరుకుతారు చెప్పురి. యో గిసొంటి టీచర్లు ఉంటే ఒక్కొక్క పొరగాళ్ళు అయితే మా మేడం సార్ మేడం అంతే తెల్లారిలేసి మొక్కాలే, మస్తు మంచిది సార్, ఏ పరీక్షల్లో అయినా మస్తుగా ఆన్సర్లు చెప్తుంటుంది అని పోరగాళ్ళు ఇక మస్తు మురుస్తుంటారు. గట్ల చేసినందుకే పాపం ఈ టీచరు కొలువు కేసరు తెచ్చుకున్నది. మధ్యప్రదేశ్లో 5వ తరగతి పిల్లగాళ్ళకు కూడా బోర్డు ఎగ్జామ్లు పెడుతున్నారట. అయితే బేతుల్ జిల్లాలుండే సంగీత అనే టీచరు 5వ తరగతి బోర్డు ఎగ్జామ్లో ఇన్విజిలేటర్ డ్యూటీ పడ్డది. అసలే లెక్కల పరీక్ష అట, పోరగాళ్ళకేమో జవాబులు అర్థం కాలేదు. అయ్యో పిల్లలకు పరీక్షలలో జవాబులు రాయస్తలేదు కదా అని పెద్ద మనసుతోటి ఆలోచన చేసి బోర్డు మీద రాసి పాఠం చెప్పినట్టు ఆన్సర్లు బోర్డు మీద రాసింది. ఇక జల్దిగా పేపర్లలో ఎక్కించుకోరా పొరగాళ్ళు అని చెప్పింది. అయితే ఈ ముచ్చట బయటకు రాకపో ఆయనతో ఎవరో కిటికీలకి వెళ్ళి కళ్ళు మండిన వాళ్ళు వీడియో తీసి నెట్లు ఇడిచిపెట్టిరు. ఖాతా మీగ అట్లా అట్లా వైరల్ అయిపోయింది. రాష్ట్ర విద్యాశాఖ బాగా సీరియస్ అయిపోయింది. పిల్లలకు నకలు కొట్టొద్దని చెప్పేది పోయి టీచరే దగ్గరుండి బోర్డు మీద జవాబులు ఎక్కించి నకలు కొట్టిస్తుందా, చేలు నువ్వు ఇన్విజిలేటర్గా పనికే రావమ్మా అనుకుంటా డ్యూటీ నుంచి తప్పించారు. ఎంక్వైరీ చేసి నిజమే అని తేలితే కొలువులకెళ్ళి సస్పెండ్ చేస్తామని చెప్పుకోవచ్చారు. పాపము లెక్కల పరీక్ష కదా అని పోరగాళ్ళు అడిగితే ఆన్సర్లు చెప్పేదాడ మేడం. జవాబులు చెప్పిన కర్మానికి నౌకరికే ఎసరు తెచ్చుకున్నది. అందుకే అనేది చదువుకోండి ఫస్ట్ అనేది. సిటీల సంగతి టీచర్లు చూసుకుంటారంటే ఇగో ఇట్లుంటది కథ.
పోలీసులంటే ఒంటి మీద కాకి యూనిఫారాలు ఉన్నంతసేపు పోలీసులు లెక్కనే ఉంటారు. ఆటలు పాటలు సినిమాలు పూజలు డ్యాన్సులు గిసొంటి ఏం చెయ్యరు. మాకు ప్రజారక్షణే ముఖ్యం అని అంటారు. మరి వాళ్ళు కూడా మనుషులే కదా అని అనిపిస్తుంది. కానీ duty first, everything is next ఆయ్ వాళ్ళకు. పూజలు పునస్కారాలు ఎంటర్టైన్మెంట్లు అటువంటి ప్రోగ్రాంలు ఏమన్నా పెట్టుకుంటే డ్యూటీ దిగినాకనే. కానీగో అందరు పోలీసు వాళ్ళు వేరే, పిఠాపురం పోలీసు వాళ్ళు వేరే అనిపిస్తుంది గీ ముచ్చట చూస్తుంటే. కావాలంటే చూసిరా పోర్రి.
అరే వా, చూసిర్రా పోలీసు వాళ్ళంతా కూడా ఎట్లా పల్లకి మోస్తున్నారో. సిఐ సార్ కాడికెళ్ళి కానిస్టేబుల్ దాకా ప్రతి ఒక్కరు పోటీ పడి పల్లకి మోస్తున్నారు. ఒట్టిగా మోసుడే కాదు, భక్తి శ్రద్ధలతోటి దేవునికి జేజేలు కొడుతున్నారు, భక్తి పాటలు పాడుతున్నారు మైకులా. కాకినాడ జిల్లా పిఠాపురంలో ఉన్న పాదగయ కుక్కుటేశ్వర స్వామి కళ్యాణంలో కనబడ్డ సీన్ ఇది. ఏదో అట్లా 4 అడుగులు మోసి పక్కకు తప్పుకుంటారేమో అనుకునేరు. గుడి గాలిగోపురం కాడికెళ్ళి పాత పోలీస్ టౌన్ దాకా మొత్తం పోలీసోలే మోసిరు పల్లకిని. అగ చూడు, వల వల చెమటలు గారుతున్నా పక్కకే జరుగుతలేరు. మరి ఎందుకిట్లా పోలీసోళ్ళ గింత భక్తి ఎక్కడి నుంచో వచ్చింది అని అంటే ఈ పిఠాపురం రాజరాజేశ్వర స్వామి గుడికాడ ఎనుకటి సంధి నడుతున్న ఆచారమట. ప్రతి శివరాత్రి అప్పుడు ఇక్కడ పోలీసోళ్ళు కూడా పల్లకీ సేవలో పాల్గొంటారట. 3 మాటల పల్లకీ సేవ చేస్తారట మొత్తం గుడోళ్ళు. ఇక మొదలేమో గుడి సిబ్బంది మోస్తారట, తర్వాత పోలీసోళ్ళ వంతు, ఇక మూడోసారి భక్తుల వంతట. కానీ ఎన్నైనా భక్తి కార్యక్రమాలు దేవుళ్ళ ఊరేగింపులు జరిగేటప్పుడు భక్తులకు ఎసుంటి ఇబ్బంది కలగకుండా రక్షణ కల్పిస్తారు పోలీసోళ్ళు. ఈడ మాత్రం సీన్ రివర్స్ ఉందిలే. ఇక పోలీసోళ్లే పల్లకి సేవ చేస్తున్నారు కాబట్టి ఎవ్వరిని కంట్రోల్ చేసే అక్కరేం పడుతుంది. ఇక వీళ్ళ భక్తికి మెచ్చి ఈ కుక్కుటేశ్వర స్వామి కూడా కార్యక్రమంలో పాలు పంచుకున్న ఈ కాకీలందరికీ ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు ఎవ్వరికి ఏం కావాలన్నా అవి దబ్బున అనుగ్రహిస్తాడు కావచ్చు.
మా ఊర్లే సర్కారే వైన్ షాప్కు పర్మిషన్ ఇయ్యాలే అని ప్రజలే నిరసనలకు పిలుపునిస్తున్న రోజులియ్యి. అందుబాటులో మాకు మందుంచితే మా కష్టార్జితమంతా ఆ దుకాణాలల్ల దారబోసి సర్కారు సంక్షేమానికి మా వంతుగా పాటుపడతామని మందుబాబులే ముంగటవాడు చెప్తున్నారు. వాళ్ళ దూప తీర్చేటందుకు వాళ్ళ మనసెరిగిన సర్కార్లు కూడా గల్లీకి 4 వైన్ షాపులు పెట్టి వాళ్ళ సేవల తరిస్తుంది. గసోంటిది గీళ్ళేంది అంతా ఉల్టా పల్టా ఉన్నారు.
కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం రామారావుపేట నాగారం జనాలేంది అంత రివర్స్ ఉన్నారు. అరే ఓ దిక్కు ఊళ్ళల్లో బెల్ట్ షాపుల మందు ఎక్కువ రేటుకు అమ్ముతున్నారని పోరాటం చేస్తున్న వాళ్ళని చూస్తున్నాం. మా ఊర్లో వైన్ షాప్ పెట్టి మాకు అందుబాటులో మందు ఉంచురని పోరాటాలు చేసిన వాళ్ళని చూసినాం. కానీ గివి లేంది సర్కార్ ఆమ్దానికి గండి కొట్టే ప్రయత్నం చేస్తున్నారు కదా. లిక్కర్ తెస్తే తోలు తీస్తాం, మందు వద్దు, ఆరోగ్యమే ముద్దు అని ఇట్లా కాగితాల మీద రాసుకొని ఊరేగింపు చేస్తున్నారు. అసలైతే ఈ మారుమూల గిరిజన గ్రామంలో శుభకార్యాలైనా సావైనా పెళ్ళైనా వచ్చిన చుట్టాలకు మంచిగా ఇప్పపువ్వు సారాగాసి పోసే ఆచారం ఉన్నది. అయినా కూడా మాకు మందొద్దు తాగుడొద్దు అనుకుంటా ఆడోళ్ళు మొగోళ్ళు అంతా కలిసి ఊరిలో మందు అమ్మొద్దని తీర్మానం చేసిర్రు.
అమ్మో, ఇట్లా ప్రతి ఊరోళ్ళు మందమ్మొద్దని తీర్మానాలు చేసుకుంటా పోతే సర్కార్కు ఎన్నుబొక్క లెక్క నిలిచి కోట్ల రూపాయల ఆమ్దాని తెస్తున్న ఆబ్కారీ శాఖ ఏమైపోవాలి? జనాలను పొద్దటి నుంచి నడిరాత్రి దాకా కిక్కెక్కిచ్చేటట్టు దాగురని ధరలు పెంచి మరీ మందమ్ముతే మీరేమో గిట్లా మందమ్మొద్దంటే ఎట్లా? మీ ఆరోగ్యాలు ఖరాబు చేసుకొని దవాఖాన్లలో పడి ప్రైవేట్ దవాఖాన్లను బతికిస్తలేరని, అట్లనే మందమ్మకుంట చేసి సర్కారు ఆమ్దానికి గండి కొడుతురని మీ మీదనే ఉల్టా కేసులు పెట్టగల చూసుకోరి అని అంటున్నారు ఆబ్కారీ శాఖ తీరు గురించి ఎరకైనోళ్ళు.
పెళ్లికి ముందు రోజా పువ్వు ఇచ్చేటోడు కాదు, పెళ్ళైనాక కొత్తిమీర కళ్యమాకు తెచ్చేటోడే గొప్పోడు అని మొన్నట్ల వాట్సాప్లో ఏదో జోక్ వస్తే చదివినోళ్ళ నిజమే అనిపించింది. పెళ్లికి ముందు అలిగితే బతిలాడించుకొని మాట్లాడుకోవడాలు మంచిగానే ఉంటాయి, భార్యాభర్తలైనాక అలకలే పెద్ద అలజడులుగా మారుతాయి. ఇక అలుగుట్లా ఆడోళ్ళు పిహెచ్డీలు చేసి ఉంటారు, అది వేరే ముచ్చటం కోరు. కానీ అలిగిన ఇంటామని బుజ్జగించేందుకు సప్త సముద్రాలు ఈదినంత కష్టపడుతుంటాడు భర్త. గట్నే ఓ కాడ అలిగి అవ్వగారింటికి పోయిన భార్యను ప్రసన్నం చేసుకునేటందుకు 27 లక్షల కారు కొడిచ్చి సర్ప్రైజ్ చేసిండు. కానీ సమస్య ఇంకా పెనం మీదకెళ్ళి పొయ్యిల పడ్డట్టు అయింది. ఎందుకో మరట్లా?
అలిగిన భార్యను బుదరకిద్దామనుకుంటే సీన్ సితారైంది కదా ఈ రష్యన్ బ్రదర్కు. ఫిబ్రవరి 14 తారీఖు ప్రేమికుల రోజునాడు అలిగి అవగారింటికి పోయిన భార్యకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చి మళ్ళా ఇంటికి తోలుకొచ్చుకుందాం అనుకున్నాడు భర్త. భార్య మీద పాయరంతో 27 లక్షలు పెట్టి పోర్షే అనే లగ్జరీ కారును కొన్నాడు. అది తీసుకపోయి ఆమెకు గిఫ్ట్ ఇచ్చి సర్ప్రైజ్ చేసిండు. ఈ దెబ్బకు నా భార్య నా ఎంట ఎట్లా రాదో చూస్తా అనుకున్నట్టున్నాడు. కానీ తానోడి తలిస్తే దేవుడోడి తలిసినట్టు ఆ కారుకు ఆడాడ సొట్లు పడి కనిపించినాయట. సీతతోటి అంత వీజీ కాదన్నట్టు ఆ భార్య ఉండి, ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నావయ్యా నువ్వు? నాకు ఈ సొట్టలు పడ్డ కారు ఇస్తే నేను గరిగిపోయి నీ ఎంటొస్తాననుకున్నావు, నువ్వద్దు నీ కారద్దు పో అని తెగేసి చెప్పిందట. దీంతో గిన్ని లక్షలు పెట్టి కారు కొనిస్తే సొట్టలు పడ్డాయని వద్దంటావా, నువ్వు వద్దన్న కారు నాకు కూడా ఏమద్దు పో అని ఆమె కళ్ళ ముంగట్నే తీసుకపోయి ఒక క్రేను తెప్పించి శతకుప్ప మీద నిలబెట్టిండు ఇట్లా కారును. ఇక ఆ కారు కట్టిన రిబ్బన్లు కూడా తీయలేదు చూడురి, గంత కొత్తగా ఉన్నది. కార్గో ట్రాన్స్పోర్ట్లో తెచ్చేటప్పుడు దాని మీద పడ్డ డెంట్లు బ్రదర్కు పెద్ద గుదిబండలు అయిపోయినాయి పాపం. ఇక వారం 10 రోజులు ఆ కారు అట్లనే ఉండే వరకు గీడెవరో గిట్ల కారు పెట్టిండని జనాలు ఆడికి పోయి సెల్ఫీ ఫోటోలు తీసుకుంటా శతకుప్ప మీద ఉన్న కారు జాగను ఇప్పుడు టూరిస్టు స్పాట్ చేసిరట. భర్త మీద పాయిరం లేకపోయినా కారు మీద మమకారంతోటన్నా వస్తుంది అనుకుంటే ఆ కారు కూడా భయ జీవితాన్ని బేకారు చేసింది కదా. టైం బ్యాడ్ ఉంటే అరటిపండు తిన్నా పన్నీరుతుంది అంటే ఇగో గిదేనేమో.
కొత్తగా పెండ్లైన జంటను పెద్దోళ్ళ దీవెనార్తులు తీసుకోమంటారు. అట్నే కాలం చేసి కానరాని లోకాలకు పోయినోళ్ళ ఫోటోల ముంగట నిలబెట్టి వాళ్లకు దండం పెట్టిస్తారు. ఇదంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకముందటి దాకా నడిచిన ముచ్చట. మరి ఇప్పుడేందంటారా?
కాలం చేసిన వాళ్ళను ఫోటోలలో చూసుకొని తలుసుకుంటా దండం పెట్టుడు కాదు, వాళ్ళు మనతోటే కలిసి ఉన్నట్టు, పెళ్లి పేరంటాలకు వచ్చినట్టు, మనతోటే కలిసి తిన్నట్టు క్రియేట్ చేస్తున్నారు వాళ్ళకి ఇట్లా.
మబ్బులకెళ్ళి దిగుతున్న గీనే ముంగట కూర్చున్న గీ పెళ్లి పిల్లగానే అన్ననట. అనుకోకుండా కాలం చేసినట్టుండు. ఇక నా పెళ్లికి రా అన్నయ్య అని అన్న నెంబర్కు ఫోన్ కొడితే వెంటనే పైలోకంకి వెళ్ళి దిగొచ్చి దగ్గరుండి పెళ్లి చూసి అందరితోటి గ్రూప్ ఫోటోలు దిగి భోజనం చేసి టాటా చెప్పి పోయిండు ఇట్లా. అచ్చంగా నిజం మనిషి వచ్చినట్టే అనిపిస్తున్న ఈ వీడియోను స్క్రీన్ మీద చూసుకుంటా తల్లిదండ్రులు, పెళ్లి కొడుకైన తమ్ముడు, పెళ్లికొచ్చిన చుట్టపోళ్ళందరి కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. ఏడ జరిగిందో తెలియదు కానీ మన తెలుగులోదే వీడియో అన్న ముచ్చటైతే తెలుస్తుంది. సోషల్ మీడియాలో పెడితే మస్తు వైరల్ అవుతుంది. చూడుర్రి ఎంత కనికట్టు చేస్తుందో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ. మొన్నట్లనే గా కుంభమేళా కాడ అంబానీ, అదానీ, సుందర్ పిచాయ్, ఎలాన్ మస్కులంతా వచ్చి డబ్బా దుకాణాలు పెట్టుకున్నట్టు వీడియో తయారు చేసి పెట్టిర్రెవలో. నిజంగా వాళ్ళేనా వీళ్ళు అని అనిపించింది అది. ఇక ఈ వీడియో చూసిన వాళ్ళంతనైతే గుండెలు విండేసింది బ్రో అని కొందరు, లేని మనిషిని ఉన్నట్టు చేసి మంచి పని చేసిరని మెచ్చుకుంటున్నారు చాలా మంది. కానీ ఏఐ టెక్నాలజీతోని ఎంత డేంజర్ ఉందో అంత మంచి కూడా ఉందనిపిస్తుందిలే ఒక్కోసారి.
మామూలుగా సర్కార్ స్కూళ్ళు కాలేజీలలో కొలువు చేసే పంతులకు లంచాలు తీసుకునే ఛాన్స్ ఉండదు. ఏమున్నా పిల్లలకు చదువు చెప్పాలి, డ్యూటీ చేసుకోవాలి, నెల రాగానే జీతం ఎత్తాలి, గింతే ఉంటుంది కదా. కానీ రాజు తలుసుకుంటే దెబ్బలకు కొదువా, గిసొంటి సార్లు తలుసుకుంటే లంచాలకు కరువా అన్నట్టు సర్కారు బడిలో కూడా లంచాలు తీసుకోవచ్చు అని చూపించిండు వాళ్ళ ఈ హెడ్ మాస్టర్ సారు.
ఏమో అనుకున్నాం కానీ లంచాలు తీసుకున్నట్లు అన్ని శాఖల కంటే చాలా వెనుకబడ్డ విద్యాశాఖను ముందు వరుసలకు తెచ్చేందుకు తనలాడేటోళ్ళు పెరిగిపోతున్నారులా ఈ నడుము. ఇగో భద్రాద్రి కొత్తగూడెం పట్టణంలో ఉన్న కూలీ లైన్ పెద్దబాయిలే హెడ్ మాస్టర్ లెక్క నౌకరీ చేస్తున్న ఈ రవీంద్ర సార్ కూడా శాయశక్తుల కృషి చేస్తున్నట్టుండు. కానీ ఈ ఏసీ పోలకే ఆ మ్యాటర్ అస్సలు అర్థమైతలేదు. లంచం తీసుకుంటే పట్టుబడ్డాడు అని చేతులు కడిగిచ్చి సీసాలల్లో ఆ కడిగిన గులాబీ నీళ్ళ నింపి ముంగట గుండగా నోట్లు వేర్చి దొంగను కూసబెట్టినట్టు ఎట కూసబెట్టిరో చూడు. అసలు ముచ్చట ఏంటంటే బల్లె పిల్లగాళ్లకు కరాటే నేర్పియమని కరాటే మాస్టర్ను పెట్టిండట. ఇక కరాటే నేర్పుడు అయిపోయింది. ఇక మొదలు ఒప్పుకున్నట్టు నేర్పిన కరాటే కోచ్కు ఇస్తానన్న పైసలు ఇయ్యమంటే కరాటే క్లాసులు నేర్పినందుకు 30,000 మంజూరైనాయి. మరి పిల్లగాళ్ళైతే నేర్చుకున్నారు, నువ్వు నేర్పినావు, పైసలు తీసుకపోతావు, మరి ఇలా నాకేటి అని మడత పెట్టిండట గీసారు. 30,000 వచ్చినాయి కదా, అందులో నాకు 20 నీకు 10 అని ఫిక్స్ చేసిండట. ఓసినీ అన్యాయం కాలవాడా, సగం సగం అన్న అనాలి కదా, కష్టం నాది సొమ్ము నీకా అని ఆయంత ఏసీ బోల కంప్లైంట్ ఇచ్చిండట కరాటే నేర్పిన ఆ మాస్టరు. అగో అది మ్యాటరు. అతికాశ కొంపక్షేట్ అన్నట్టు అయింది. పాపం విద్యాశాఖలో రెగ్యులర్గా లంచాలు దొరికే ఛాన్స్ ఉండదు కదా, ఇక వచ్చినప్పుడే కరగనాగుదామని చూసినట్టుండే హెచ్ఎం సారు. అసలుకే ఏసరు పెట్టుకొని పరువు గంగలు కలుపుకుండి ఇట్లా.
మనం జూలకు పోయి జంతువులను చూసే అక్కరే లేకుండా జీవాలే మనల్ని చూసేటందుకు సిటీకి టూర్లేస్తున్నాయి. ఊర్ల పొంటి పోయి మనుషులు ఎట్లా బతుకుతున్నారు, మనుషులు ఏం తింటున్నారు, మనుషులు ఎట్లుంటున్నారు, అసలు మనుషులు ఏం చేస్తారు అని కుతూహలంతో సిటీకి టూర్లేస్తున్నట్టే అనిపించబట్టింది. ఓ కాడ చిరుత పులులు, ఇంకో కాడ పెద్ద పులులు, ఇంకో ఊర్లో ఏనుగులు, ఇక ఓ ఊర్లోనేమో గుడ్డేలుగులు, తోడేళ్ళు, హైనాలు, ఇట్లా జంగల్లుండే జీవరాశులు జనారణ్యంలోకి వచ్చి బెగడు పుట్టిస్తున్నాయి.
నిత్యం వేదమంత్రాల ఘోష అయినవాడే తిరుపతి వేదిక యూనివర్సిటీల చిరుతపులుల గాండ్రింపు సప్పులు మస్తుగా భయపెడుతున్నాయి కదా. 5 దాటినాక ఆవలికి అడుగు పెట్టాలంటే గజగజ వణుకుతున్నారట వేదిక యూనివర్సిటీలో చదువుకుంటున్న పిల్లగాళ్ళు, చదువు చెప్పే గురువులు, సిబ్బందులు. చీకటి వడుడు ఆలస్యమిగా చిన్నగా బయలెల్లి చిరుతపులు ఇట్లా పిల్లగాళ్ళుంటున్న హాస్టళ్ల చుట్లు రౌండ్లు కొట్టిపోతున్నదట. వేదిక యూనివర్సిటీలో జింకలు, కుక్కలు బాగా కనిపిస్తుండే వరకు అబ్బా ఈయనే ఫుడ్ ఫుల్ దొరుకుతున్నదిరా భయ్ అని చిరుతలు రుచి మరిగి మకాం పెట్టినాయట. 20 రోజుల సంధి నిద్ర పట్టకుండా చేస్తున్నాయట. ఇక ఫారెస్ట్ వాళ్ళు బోన్లు పెట్టి వాటిని పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు కానీ అవి ఫారెస్ట్ వాళ్ళను మించిన తెలివితోటి ఉన్నట్టున్నాయి. బోన్ల దగ్గరికి అసలే వస్తలేవాట. ఇక ఇంకో దిక్కు పిల్లగాళ్ళను బయటికి వెళ్ళకూరి తలుపులు వేసుకుని రూములలోనే ఉండురని వార్నింగ్ల బోర్డులు పెట్టిర్రు. ఎన్ని చేసినా పక్క పొంటే చిరుతపులు తిరుగుతున్నదంటే ఆ బుగులు ఎట్లుంటది? తిరుపతి కథ అట్లున్నదా? ఇక మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం చుట్టుముట్టున్న ఊర్ల పొంటి పెద్ద పులి ఎవరిని నిద్రపోనిస్తలేదట. పెద్ద పులి తిరుగుతున్నదని దాని అడుగుజాడలు గుర్తుపట్టి పబ్లిక్ను అలర్ట్ చేసిరు ఫారెస్ట్ వాళ్ళు. శివారం నుంచి ఆస్నాదు చెన్నూరు పోయే తొవ్వల పోయేటోళ్ళు జాగ్రత్త ఉండాలని చెప్తున్నారు. పసలగాస్టోళ్ళు జంగలు పోవద్దని సాటింపేస్తున్నారు. మట్టుకు గట్టేసే పెట్టుకోరి, మేతకు బయటకు దోలకూర్రు అని వార్నింగులు ఇస్తున్నారు. ఇంకో దిక్కు చేన్ల పొంటి చిలకల పొంటి పోతే పెద్ద పులి ఎటు నుంచి వచ్చి గావు పడుతుందో అని జనం అయితే అగులు బుగులు అవుతున్నారట పాపం.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.